ఈ nalli gosh బిర్యానీలో నల్లీలు చూడండి ఎంత ఉన్నాయో. లోపల వచ్చేసరికి మొత్తం మటన్ కీమా పెట్టారు. ఇదేంట్రా మష్రూమ్ లా ఉంది, నిజంగా మష్రూమా? మేము ఈ రోజు నుంచి ఫుడ్ వీడియోలు మానేస్తున్నాం. హాయ్ భయ్యా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా నిన్న వీడియోలో కింద చాలా మంది కామెంట్ లో గేమ్ చేంజర్ రివ్యూ ఇవ్వలేదు ఏంటి మాయా అని అడుగుతున్నారు. బేసిక్ గా నేను సినిమాకి వెళ్ళాను, కాకపోతే నాకు సినిమా అంతగా అనిపించలేదు. నాకు బాగాలేదు, ఎందుకు అలా నెగిటివ్ రివ్యూ ఇవ్వడం నా అభిప్రాయాన్ని అని చెప్పేసి ఎందుకో నా మనసుకి నచ్చలేదు అలాగా చెప్పడం అనేది, అందుకనే ఇంకా నేను చేయలేదు వీడియో. అయితే ఈ రోజు మా ఫ్రెండ్స్ తో కలిసి అలా సరదాగా బయటికి వెళ్దాం అనుకుంటున్నాం. దారిలో ఏదైనా మంచి రెస్టారెంట్ కనపడితే అక్కడ ఆగి ఫుడ్ తిని ఎలా ఉందో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు మాయ, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చలో. ఒరే ఇది రెస్టారెంట్ లా లేదురా, లైటింగ్ షాప్ ఉన్నట్టుందిరా. ఏదో లైటింగ్ ని అది ఏమంటారు దాన్ని, ప్రమోషన్, ఆ షో లైటింగ్ షోరూమ్ ప్రమోషన్ చేసినట్టుంది అది. మేము ఆటో నగర్ లో తిరుగుతుంటే ఇది కనబడింది. అది చూడండి మా ఎంత బోర్డు ఉందో, ఇస్మాయిల్ బిర్యానీ ప్రైవేట్ ప్రైవేట్ లిమిటెడా? ప్రైవేట్ లిమిటెడ్ ఏంట్రా, ఇక్కడ తినడం బెటర్ రా ప్రేమ్ కుమారి కిచిడి పాయింట్ లో.
అదో కంపెనీ అన్నమాట.
సరే, చాలా చూడడానికి చాలా అందంగా కనబడుతుంది బయట నుంచి. లోపలికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కరెక్ట్ ఇది ఆటో నగర్ సెంటర్ ఏమంటారా,
వంద అడుగుల రోడ్డు. వంద అడుగుల రోడ్డు.
ఏదో వంద అడుగుల రోడ్డు అంట. Ismail bakery and biryani restaurant కూడా లోపలికి వెళ్ళి చూద్దాం.
new Navya నవ్య బార్ ముందు,
ఎదవేట్రా
న్యూ నవ్య బార్ ముందు.
అదే నవ్య బార్ ముంద ముందంట. గ్రిల్ చికెన్, షోర్మా, ఇరానీ చాయ్ అని చెప్పేసి ఉన్నాయి. ఓ చాలా హడావిడిగా ఉంది అయ్యా. ఇరానీ చాయ్ ఎందుకులే, ఇప్పుడు బిర్యానీ వేద్దాం. ఈ కౌంటర్ ఇంకా లోపలికి వెళ్తే వావ్ భలే ఉంది మాయా అంబియన్స్, క్లాసుగా ఉంది నీట్గా. మెను అబ్బో రెండు వేల ఐదు నుంచి ఉందా ఇది. సూప్లు, స్టార్టర్లు, ఇండియన్ బ్రెడ్స్ అంట, తందూరి చికెన్, తందూరి వెజ్ కబాబులు, తందూరి సీ ఫుడ్ కబాబులు, Indian curries, non veg, Indian curries, అబ్బో చాలా ఉన్నాయి. మినీ చికెన్ బిర్యానీ రెండు వందల ముప్పై, ఫుల్ చికెన్ బిర్యానీ మూడు వందల ఎనభై. రోజులు తీరింది, రేట్లు గట్టిగా ఉన్నాయి. బిల్ నేను కట్టను, అసలు సమస్య లేదు ఈరోజు, పారిపోతాను అవసరం అయితే. ఇదేంట్రా మష్రూమ్ లా ఉంది, నిజంగా మష్రూమా? నువ్వు చెప్పుకున్నావా? బిల్లు కట్టకపోతే చంపేస్తాను నేను.
ఎవడ కడతాడో నీకే తెలుస్తుంది ఫైనల్ గా.
ఒక్కడు ఈరోజు వెజ్ తింటాడంట, ఆడి కోసం సెపరేట్ స్టార్టర్ తెప్పించుకున్నాడు.
శనివారం అంట.
ఇదేంటి ఐటమ్ ఏంటి?
చూడబోద్దు. పకోడా.
చికెన్ పకోడీ అంట. లూజ్ ప్రాన్సారా? బటర్ గార్లిక్ ప్రాన్స్ అంట. లైట్లు కట్టేశారండి. బటర్ గార్లిక్ ప్రాన్స్ చూడడానికి లూజ్ ప్రాన్స్ ఉన్నట్టే ఉన్నాయి. అలా రొయ్యలు అలా నొక్కి చూద్దాం ఒకసారి, బాగుంది, తిందాం. ఇంకా చాలా ఉంది రాలి,
మరి అంత గొప్పగా ఏం లేదు, సప్పకున్నాయి.
చప్పగా ఉన్నాయి కదా, పెద్ద ఏం లేదు టేస్ట్. ఓకే, అలానే బాగాలేదని చెప్పలేం, పర్వాలా, యావరేజ్. మష్రూమ్ టేస్ట్ చూద్దాం. అబ్బో ఏ చికెన్ ముక్క ఉన్నట్టుందండి. దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి.
లూజ్ బ్రౌన్స్ మీద ఇది చాలా బెటర్ మష్రూమ్ మష్రూమ్ చాలా బాగుంది.
కదా.
లూజ్ బ్రౌన్స్ మీద బెటరు, అది సప్పగా వచ్చింది అది. దీని పేరు చికెన్ బాస్కెట్ అంట. ఒకటిలాగే ఉంది చూడడానికి. దీని టేస్ట్ చూద్దాం. అయ్యా కారం వేస్తాడయ్యా, మామూలుగా స్పైసీ లేదు బై, స్పైసీ ఉంది, మంచి స్పైసీ ఉంది.
ఎర్ర మిరపకాయలు నూరు పడేసి ఉంటాడు.
పర్వాలేదు, అంతే అంత ఫ్లేవర్ ఏం తెలియట్లా, ఏదో కారంగా ఉంది నోట్లో పెట్టుకోగానే అంతే. ఈ కబాబు దిల్కుష్ కబాబ్ అంట. పెద్ద పెద్ద పీసులు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ముక్కలు వేసారు. మరి పైన చీజ్ కూడా వేసారు. దీని టేస్ట్ చూద్దాం. బస్ ఏమో ఎంత ఉంది అంటారా ముక్క. లోపలేంటి, ఏ లోపల చికెన్ కీమా పెట్టారు.
చికెన్ పైన ఉందిరా, లోపల మటన్.
లోపల మటనా? ఓకే, పైన చికెన్ అంట, లోపల వచ్చేసరికి మటన్ కీమా. ఇదిగోండి ఇలా ఉంది. లోపల వచ్చేసరికి మొత్తం మటన్ కీమా పెట్టారు.
రోల్ చేసి చికెన్ని చికెన్ లెగ్ పీస్.
దాన్ని అలా బొగ్గుల మీద కాల్చి తీసుకొచ్చారు. దీని టేస్ట్ చూద్దాం.
టైం ఎంతనా?
గ్యారह हो गया रे,
ఓ
ग्यारह होता दो मिनट।
కాలిపోతుంది బా, టేస్ట్ బాగుంది, మసాలాలు బాగున్నాయి, మసాలా ఫ్లేవర్ ఎంత బాగా ఉంది.
బారా కాలుతా ఉంది.
అయితే చికెన్ ఒకటే కొరికాను, ఇప్పుడు లోపల మటన్ కూడా కీమా కూడా కలిపి తిందాం. మనకి కాలిపోతుంది బాబోయ్,
బాగుంది.
సూపర్ ఉంది, చాలా వేడిగా ఉంది. లోపల లోపల మటన్ కీమా కూడా చాలా వేడిగా ఉంది, అదిరిపోయింది. ఈ ఐటమ్ మాత్రం must try, Dilkush kebab. Next butter నాన్లు main కోర్సులో, దాంతోపాటు కర్రీ వచ్చేసరికి మటన్ రోగన్ గోష్, రెండు కలిపి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అది మంచి ముక్కలు వేరాలి. ఎయ్ సూపరు, దుమ్మేసోరా, మెత్తందిలే. ఇంకోటి బా మటన్ పీస్ అయితే భలే మెత్తగా ఉంది మా, చాలా బాగుంది.
ఏదో ఖాళీ
రోటీ అన్నీ మాడిపోయింది అంతేలే. బటర్ నాన్ చిన్న ముక్క తీసుకుని ఆ గ్రేవీ అలా పెట్టి అందులో చికెన్ మటన్ పీస్, ఓ కాలుందిరా,
నీకే వస్తాయి మాడిపోయినాయి మటన్లు కూడా.
హోటల్
మటన్ పీస్ కూడా కలిపి
బాలాజీ
చాలు చాలు
వా వా
खाले खाता नहीं, खाले कम खाले
చాలా బాగుందిరా, నచ్చిందిరా కర్రీ.
మరి టేస్ట్.
టమాటాలు అవి ఇవి వేసి చాలా కొత్తగా ఉంది, బెస్ట్ కర్రీ. రోటీల్లో అదిరిపోయింది. వా
బాలాజీ
పెరగండి.
మటన్ పీస్ కూడా మాయా బోన్ నుంచి మీటు సింపుల్గా అలా వచ్చేస్తుంది. సూపర్ ఉంది కర్రీ. మూలిగా అలా ఎవ్వరికి తెలియకుండా నేనే సైలెంట్గా పక్కన పెట్టేశాను. అలీగడికి వినబడితే మళ్ళీ దుబ్బెత్తాడు.
అన్నా ఏదో కనపడింది.
ఏ రే పంది లాగ వస్తుంది లేదు చూడు, ముందు వినకుండా ఉంటావు అనుకున్నాను రా. ఎలా రా అంత స్లోగా మాట్లాడాను కదా. అలా కాదు, నాకు నా లాగాలి. దోల తీరింది, దోల తీరింది, లాగ సరిగ్గా లాగు.
నేను ఏం చేస్తాను అనుకున్నావు? నవ్వులేస్తా.
అరే చాలా దొరికింది రే.
అప్పప్పుడు అవ్వదురా, అది రాదు. ఇప్పుడు లాగు, ఇప్పుడు లాగి చూడు, రాలేదా? అమ్మయ్యా రాలేదమ్మా, నేను హ్యాపీ, నేను సేఫ్. ఈ nalli gosh బిర్యానీలో నల్లీలు చూడండి ఎంత ఉన్నాయో. అదేమో చికెన్ బిర్యానీ, చూద్దాం రెండు టేస్ట్. అబ్బా ఏముందిరా చూడడానికి.
కాదు,
మటన్ కీమా కూడా వేసారు దీనిపైన, చిన్న mutton keema. Bus bus rice bus బా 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 బా.
इधर आ जाओ, मेरा भाई के बात।
ఈ రైసు మటన్ కీమా కలుపుదాం. ఇది నార్మల్ బిర్యానీ రైసే అనుకుంటా, దీనికంటూ సెపరేట్ ఏం కాదు. ఏ మటన్ కూడా చాలా మెత్తగా ఉంది, కొన్ని మెత్తగా వచ్చేస్తుంది. రెండు కలిపి టేస్ట్ చూద్దాం. బాగుంది అది,
తిను గురు.
బాగుంది. కాకపోతే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే వచ్చిద్దా రాదా అనేది. వచ్చిద్దంటావా?
నువ్వు అప్పుడు చేసావు కదా, అసలు సుత్తి శానం తీసుకురా పాడబడతాను.
కొంచెం వచ్చింది,
వద్దులే, ప్రాణం పోయేటట్టు.
हैदराबाद रेस रही है
వచ్చింది, మ్యాక్సిమం వచ్చింది, చాలు నాకు, అంతమించి అవసరం లేదు.
ఓబీ వచ్చే
वो भी होती है।
హైదరాబాద్ రైసా?
हम्म
బెస్ట్ nalli gosh బిర్యానీ, చాలా బాగుంది. అరే ఇది హైదరాబాదీ స్టైల్ ఉందిరా అలీ, కాబట్టి నువ్వు తిని
ఎస్, హైదరాబాద్.
राइस डालो बस, टेस्ट टेस्ट बस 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 पैक करा देंगे।
ఎలా ఉందో చెప్పు. మన విజయవాడ స్టైల్ కాదు ఇది, కాబట్టి నేను తిన్నాను. నాకు హైదరాబాద్ తిని తిని నాకు మసాలా ఎక్కువ.
నీ నల్లీలు చూస్తుంటే నేనే తిన్నాను అనుకుంటున్నారన్న.
నిజమేగా, నువ్వే తిన్నావుగా రెండుని.
యాడ ఒకటి తిన్న ఉద్దుతో చచ్చిపోద్ది.
పగిలిపోద్ది. అరే నిజం చెప్పురా, నిజం చెప్పు.
ఒక నల్లి తిన్నా.
మరి अली दलाल था तू, अली दलाल था।
అరే రెండు ఎవడరా తింది? సొల్లు చెప్పుకో.
బద్నాం అంటే ఇదేనేమో.
తినరా తినరా. పీస్ ఎలా ఉందిరా? పీస్ ఎలా ఉంది?
మెత్తగా ఇలా ఉండాలన్నా.
మెత్తగా ఉందా? తా తిని ఇప్పుడు చాలరా తినే.
మనం నవాబ్స్తో తిన్నాం చూడు, అలా ఉంది.
అబ్బా పెద్ద కంపారిజన్ బాగుందా? సూపర్. మా మెట్ట ఈరోజు నాన్ వెజ్ తిన్న కదా, అందుకని కర్డ్ రైస్ చెప్పుకున్నాడు. అక్కడ ఆ మూల వెజ్ ఫ్రైడ్ రైస్ చెప్పి ఆల్రెడీ వేసాడు సగం పైనే.
శనివారం వెంకటేశ్వర స్వామి వ్రతం చేస్తున్నాడు. అన్నా, నువ్వు వ్రతం చేస్తున్నావు కదా, మంచి బెల్లం రావాలని, మంచి పెళ్ళం రావాలని వ్రతాలు చేస్తున్నాడు.
మా నీకు పిల్లనివ్వడమే కష్టం రా, నీకు నీ నీకు దొరకడం కష్టమే పిల్ల. నేనున్నాక నిన్ను సెడగొట్టడానికి నీ పెళ్ళి.
నాకు తెలిసిన చౌదరి అన్నాడు, శివాని కన్యాదార, కన్యాదార ఇంటి పేరు.
కర్డ్ రైస్ చూద్దాం. లాస్ట్లో థమ్స్అప్ వేస్తున్నాం. చిన్న బాటిల్ కన్నా ఈ గ్లాసులు బాగుంటాయి, ఇందులో కూడా చిన్నది బాగుంటుంది. చిన్న గ్లాస్ థమ్స్అప్ చాలా బాగుంటుంది. ఓ పెరుగన్నం ఎలా ఉందిరా?
అన్నీ వేడిగా తెచ్చి పెరగన్నం చల్లారే తెచ్చారు.
పెరుగన్నం చల్లగానే ఉంటుంది.
చల్లగానే ఉంటది.
ఏ ఊర్రా నీది?
చలికాలంలో వేడిగా ఉండాలి.
బిల్లు చూసుకుంటే మష్రూమ్ టూ థర్టీ వేసారు, బాస్కెట్ చికెన్ మూడు వందల డెబ్బై ఐదు అంట, చికెన్ దిల్కుష్ కబాబ్ ఐదు వందలు వర్త్, ఇది బాగుంది. నెక్స్ట్ బటర్ గార్లిక్ నాలుగు వందల పది బొక్క, ఇది బటర్ నాన్ యాభై ఐదు రూపాయలు అంట. దమ్కా మటన్ కర్రీ, దమ్కా మటన్ కర్రీ వేసారంటే ఇక్కడ పేరు. nalli gosh బిర్యానీ అమ్మో ఆరు వందల పర్ల. విజయవాడ హైదరాబాద్లో ఇంకా ఎక్కువ ఉంది. చికెన్ బిర్యానీ మూడు వందల ఎనభై రూపాయలు, కర్డ్ రైస్ నూట యాభై రూపాయలు, వెజ్ ఫ్రైడ్ రైస్ రెండు వందల అరవై రూపాయలు, వాటర్ బాటిల్ పది రూపాయలు, థమ్స్అప్లు ఇరవై ఐదు, అమ్మో మొత్తం కలిపి మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు వేసారు. అది మ్యాటర్. టైం లెవెన్ థర్టీ అయింది, మొత్తం క్లోజ్ చేస్తారు, లైట్లు మూసేశారు, రెస్టారెంట్ కూడా అయిపోయింది. ఎవరు రావాలనుకుంటే లెవెన్ కన్నా ముందే రావాలన్నమాట. ఐటమ్స్ కూడా మేము ట్రై చేసిన దాంట్లో కొన్ని బాగున్నాయి, కొన్ని అలా ఉన్నాయి. మా
సారీ,
మా ఇంటికి రీచ్ అయిపోయాం. ఒరే ఈ రోజు నుంచి మానేద్దాం రెస్టారెంట్లో తిందాం.
పెద్ద
మేము ఈ రోజు నుంచి ఫుడ్ వీడియోలు మానేస్తున్నాం.
రేపు ఫంక్షన్కి వెళ్ళి
రేపు ఫంక్షన్ ఉంది, రేపు మా ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ ఉంది చెప్పాను కదా మీకు, అది రేపు అనమాట. రేపు ఒక్క రోజు తిని మ్యాక్సిమం మానే మానే మ్యాక్సిమం కాదు మానేస్తాం అంతే, మానేస్తాం.
మానేద్దాం.
ఓ హెల్త్ పాడైపోతుంది, ఇక వ్లాగ్స్ వస్తూ ఉంటాయి.
సైజు పెరిగిపోతుంది, డైటింగ్ చేసిందంతా బ్యాటింగ్లో వెళ్ళిపోతుంది. అమ్మో,
ఫుడ్ అయితే బాగుంది మేడం, కొన్ని ఐటమ్స్ బాగున్నాయి, కొన్ని ఐటమ్స్ బాగాలేదు. ఎప్పుడైనా ఆటో నగర్ వెళ్తే సరదాగా ట్రై చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం.
Nalli gosh must and should తినండి.
అబ్బా సూపర్ ఉంది nalli gosh.
మేము అనుకోవాలా బాగోదు అనుకున్నాం, కానీ బాగుంది.
అవును చాలా బాగుంది.
కైమా కూడా ఉంది దాంట్లో, బాగుంది.
ఎస్, ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే ఎనిమిదింటికి, రేపు వ్లాగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు.
కసకసలాడిచ్చేస్తున్నాం.
రేపు మాత్రం ఎనిమిదింటికి వ్లాగ్ చూడండి. అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు. ఉంటాను మరి, జై హింద్.
జై హింద్.